జపాన్ లోని ఆవులకి ఇలా కొంతమంది జీబ్రా లాగా పెయింటింగ్ వేశారు. దానికి గాను వాళ్ళకి నోబెల్ ప్రైజ్ ఇచ్చారు. పెయింటింగ్ వేస్తే నోబెల్ ప్రైజ్ ఇవ్వడం ఏంటి అనుకుంటున్నారా? అసలు మ్యాటర్ ఏంటో చెప్తా వినండి. జపాన్ లోని కొంతమంది రీసెర్చర్లు కొన్ని ఆవులను సెలెక్ట్ చేసుకుని వాటిపైన ఇలా జీబ్రా లాగా పెయింటింగ్ వేశారు. పెయింటింగ్ వేసిన తర్వాత వాటిని కొన్ని రోజులు అబ్జర్వేషన్ లో పెట్టి చూస్తే ఆ ఆవులు అంతకు ముందు కన్నా ఎక్కువగా హ్యాపీగా ఉన్నట్టు, స్ట్రెస్ ఫ్రీగా ఉన్నట్టు తెలిసింది. అంతేకాకుండా అంతకుముందు ఇచ్చిన పాల కన్నా ఎక్కువగా ఇవ్వడం స్టార్ట్ చేశాయి. ఇలా జరగడానికి రీజన్ ఏంటి అని తెలుసుకుంటే దానిపైన వేసిన ఈ వైట్ అండ్ బ్లాక్ స్ట్రిప్స్ వల్ల వాటి పైన వాలి వాటి నుంచి బ్లడ్ పీల్చే ఇన్సెక్ట్స్ కి ఒక రకమైన ఇల్యూషన్ క్రియేట్ అయ్యి వాటి పైన వాలడం మానేశాయి. దీనివల్ల అవి ఎక్కువ స్ట్రెస్ కి గురి కాకపోవడం జరిగింది. అందుకే ఆవులు అంతకుముందు ఇచ్చిన పాల కన్నా ఎక్కువగా పాలిచ్చాయి. ఈ రీసెర్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆవుల పైన పెస్టిసైడ్స్ వాడకుండా రక్తం పీల్చే ఇన్సెక్ట్స్ ని దూరంగా ఉంచడమే. నోబెల్ ప్రైజ్ ఎందుకు ఇచ్చారంటే జనాలు మొదటగా ఆవును చూసిన వెంటనే నవ్వేవారంట. ఆ తర్వాత దాని గురించి ఆలోచించేవాళ్ళు. దీని కారణంగానే వీళ్లకు నోబెల్ ప్రైజ్ ఇచ్చారు.